హాయ్, హలో, నమస్తే అండి. Welcome Om Shiva's world. నా పేరు శివకుమార్. ఈరోజు నవ్వుకుందాం సరదా కాసేపు ఫన్నీ జోక్స్. ఈ సిరీస్లో భాగంగా మరికొంచెం సరదాగా ఉంటాయి, చివరిదాకా చూడండి, స్కిప్ చేయవద్దు. ఈ ఫన్నీ జోక్స్తో పాటు జనరల్గా ఉండే జోక్స్ కూడా కొన్ని నేను యాడ్ చేస్తున్నానండి, దాన్ని గమనించగలరు. ప్రతిరోజు సరదాగా నవ్వుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. So please subscribe and like my channel Om Shiva's World. Please subscribe and share this channel. Please subscribe. C2 operation థియేటర్లోంచి సంతోషంగా బయటకు వచ్చాడు డాక్టర్. అక్కడే ఉన్న పేషెంట్ తాలూకు మనిషి నర్స్ దగ్గరికి వెళ్ళి ఆపరేషన్ సక్సెస్ అయిందా అన్నాడు. ఇంకా పూర్తి కాలేదు, ఆపరేషన్ మధ్యలోనే వదిలేసి డాక్టర్ గారు అంత సంతోషంగా బయటకు వెళ్ళిపోయారు. అదా, ఆయనకు ఎంబీబీఎస్లో సీటు వచ్చిందట. భార్య, ఏమండి, పొద్దున్న మన అమ్మాయిని ఒక డాక్టర్ పెళ్లి చూపులు చూసి వెళ్ళాడు కదా, అమ్మాయి నచ్చిందో లేదో అడిగారా? భర్త, అడిగాను, 24 గంటలు గడిస్తే గానీ ఏ సంగతి చెప్పలేను అంటున్నాడు. వినోదపన్ను, నువ్వు నీ భార్యను హింసించినట్లు నిజం ఒప్పుకున్నావు, అందుకు నీకు జైలు శిక్షకు బదులుగా జరిమానా విధిస్తున్నాను అన్నాడు జడ్జి. ఎంత కట్టాలి సార్? సంతోషంగా అడిగాడు ఆనంద్. 1200 చెప్పాడు జడ్జి. జరిమానా 1000 రూపాయలే కదా అడిగాడు ఆనంద్. అవును, పైన కట్టే 200 వినోదపన్ను. డాక్టర్, ప్రసాద్, నేనిచ్చిన టానిక్ తాగావా? రవి, లేదు డాక్టర్. డాక్టర్, ఏం? రవి, ఆ బాటిల్ మీద మూత ఎప్పుడు గట్టిగా బిగించండి అని ఉంది. డాక్టర్, మీ వయసు ఎంత? పేషెంట్, 26 సంవత్సరాలు పూర్తవుతాయి, వచ్చే నెల నా పుట్టినరోజు. డాక్టర్, అలాగా అంటూ చీటీ మీద ఈ విధంగా రాశాడు. మీ ఆరోగ్యం బాగానే ఉంది, ఎటొచ్చి జ్ఞాపశక్తి తగ్గిపోయింది. రమేష్, సురేష్, ఎందుకలా దిగులుగా ఉన్నావు? సురేష్, అవునరా, నేను తండ్రిని కాబోతున్నాను. రమేష్, కంగ్రాచులేషన్స్, మరి దిగులుగా ఉన్నావే? సురేష్, మా ఆవిడికి సంగతి తెలియదు. డాక్టర్ గారు, నాకు రాను రాను మతిమరుపు ఎక్కువవుతుంది. నిన్న మీ దగ్గరకు రావడానికి బదులుగా లాయర్ దగ్గరకు వెళ్ళాను. ఓహో అలాగా, రేపు మీరు తప్పకుండా డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, నేను ఇంజనీర్ని. డాక్టర్ పేషెంట్స్ని పరీక్షించి ఒక టానిక్ రాసిచ్చాడు. భోజనం చేసిన తర్వాత ఈ టానిక్ తాగు సజెస్ట్ చేశాడు పేషెంట్కి డాక్టర్. నేను భోజనం చేసి నాలుగు రోజులైంది సమాధానమిచ్చాడు పేషెంటు. ఒక పని చెయ్యి, 4 పూటల భోజనం ఒక పూటలో తినేయి, 4 రోజులు తాగాల్సిన టానిక్ ఒక పూటలో తాగే, జబ్బు నయమైపోతుంది అంటూ సమాధానమిచ్చాడు ఒళ్ళు మండిన డాక్టర్.
డాక్టర్, నాకు నిద్రపడడం లేదు, ఏదైనా సహాయం చేయండి అడిగింది మంజుల. అలాగేనమ్మా, రాత్రికి ఫోన్ చెవి దగ్గర పెట్టుకొని పడుకో, జోలపాడుతాను చెప్పాడు డాక్టర్. దూరపు చూపు. లోకేష్ తనకు సరిగ్గా కనిపించడం లేదని పరీక్ష చేయించుకోవడానికి కళ్ళ డాక్టర్ దగ్గరికి వచ్చాడు. అతని డాక్టరు ఈ విధంగా అడిగాడు. డాక్టర్, మీకు దగ్గరగా వస్తువులు కనిపించడం లేదా దూరంగా ఉన్నవి కనిపించడం లేదా? లోకేష్, నాకు దూరపు చూపు బాగానే ఉంది డాక్టర్, దగ్గరగా ఉన్నవే కనిపించడం లేదు. డాక్టర్, ఎలా చెప్పగలరు? లోకేష్, ఉదయం లేచిన వెంటనే దాదాపు 9 కోట్ల మైళ్ళ దూరంలో ఉన్న సూర్యుడిని చాలా క్లియర్గా చూడగలుగుతున్నాను. లడ్డు, డాక్టర్ గారు, నాకు అన్నీ రెండేసి కనిపిస్తున్నాయండి. డాక్టర్, అలాగా, అయితే కుర్చీ మీద కూర్చోండి, చూస్తాను. లడ్డు, ఆ కుర్చీ మీదనా ఈ కుర్చీ మీదనా? So please subscribe and like my channel Om Shiva's World. Please subscribe and share the channel. Please subscribe. Thanks for watching. Thank you.